శ్రీరావణ బ్రహ్మేశ్వరంలో అంగరంగ వైభవంగా దశరా పండుగ జరిగింది. మహారాష్ట్ర రాష్ట్రంలోని గడ్చిరోలి జిల్లా ఐరి తాలూకా కమలాపూర్ గ్రామ పంచాయతీ శివారు గ్రామం కొడిసెలగూడెం ఆదివాసులగూడెం శ్రీ రావణ బ్రహ్మేశ్వరంలో దసరా పండుగ సందర్భంగా రావణ బ్రహ్మ భక్తులైన ఆదివాసుల ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ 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 రావణ బ్రహ్మ గారి ప్రతిమను నూతనంగా నిర్మించిన దేవాలయంలో ప్రతిష్ఠించి పదకొండు రోజులుగా పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ రోజు స్వామివారిని అంగరంగ వైభవంగా అలంకరించిన పల్లకిలో పల్లకి మరియు ఊరు ఎరిగింపు అనగా ఊరేగింపు కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడింది. ఈ వేడుకల్లో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఆదివాసులు, ప్రబుద్ధ సేవా సమితి, హిందూ జ్ఞానవేదిక, రావణ బ్రహ్మ ద్రావిడ బ్రహ్మణ సంఘం, ద్రావిడ శ్రేష్ఠ సంఘం, సువార్త క్రైస్తవ సంఘం, ఖుదా ఇస్లామిక్ స్పిరిచువల్ సొసైటీల ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి త్రైత సిద్ధాంత జ్ఞానులు, భక్తులు పాల్గొన్నారు. శ్రీలంక దేశం నుండి ప్రత్యేకంగా వచ్చిన ఇరువురు బౌద్ధ భిక్షువులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఒక ప్రత్యేకమైన విషయం. భగవాన్ రావణ బ్రహ్మ వారి పల్లకి సేవ మరియు ఊరు ఎరిగింపు కార్యక్రమం శ్రీ రావణ బ్రహ్మేశ్వరం నుండి బయలుదేరి కొడిసెలగూడెం, కాపుగూడెం, తాటిగూడెం, కొట్టాలగూడెం, చింతలగూడెం, కమలాపూర్ సమాజ మందిరం గుండా భక్తుల ఆనందోత్సవాల మధ్య భగవాన్ రావణ బ్రహ్మను కీర్తిస్తూ భక్తుల కోలాటములు, నృత్యములతో కొనసాగిన ఈ కార్యక్రమం ఆద్యంతము ఆనందభరితంగా జరిగింది. భగవాన్ రావణ బ్రహ్మ భక్తుల భుజస్కంధాలపై పల్లకిలో ఊరేగుతుండగా ప్రజలు పల్లకి ముందు బిందెలతో నీళ్లు ఆరబోసి కొబ్బరికాయలు, అగరవత్తులు, హారతి కర్పూరం సమర్పించి స్వామివారి పల్లకి తమ భుజస్కంధాలపై మోసి ఆనందంతో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదివాసులు గత పదకొండు సంవత్సరములుగా భగవాన్ రావణ బ్రహ్మ వారికి ఈ విధముగా దసరా పండుగ సందర్భంగా వేడుకలు నిర్వహించుతున్నామని నీలిమ సాంబయ్య మొండి కర్పె దంపతులు తెలియజేశారు. ఈ రోజు పల్లకి సేవ మరియు ఊరు ఎరిగింపు కార్యక్రమం జరుగుతున్న సమయంలో వరుణుడు విజృంభించి పెద్ద వర్షం కురిసినప్పటికీ భక్తులు ఆ వర్షాన్ని లెక్క చేయకుండా భగవాన్ రావణ బ్రహ్మ వారి పల్లకి సేవ ఊరు ఎరిగింపు కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించారు.